సూపర్ యాన్యుయేషన్ పైన పదవి విరమణ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆడిట్ సంచాలకులు పూజ్యులు శ్రీ Marthineni Venkateshwar Rao గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అత్యంత అభిమానంతో విచ్చేసినటువంటి ఆడిట్ ఉద్యోగ సోదర సోదరీమణులు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటేశ్వరరావు గారికి వారి తల్లిదండ్రులు ఆ పేరు ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఎట్లాగైతే అడిగిన వాళ్ళకి వరాలు ఇస్తారో, ఈ వెంకటేశ్వర స్వామి అడగకున్నా ఆడిట్ ఉద్యోగుల సంక్షేమం కోసం వాడికి ఏది అవసరమైతే అది మరి తనే తెలుసుకొని వారికి కావాల్సినటువంటి వారి సంక్షేమాన్ని కోరే వ్యక్తి. ఈరోజు ఒక చిన్న ఉదాహరణ మనకేంటంటే, జియోగ్రఫికల్గా కొన్ని రాజకీయ కారణాలతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినా కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి, దయచేసి if you don't mind, Andhra Pradesh నుంచి వచ్చినటువంటి ఆడిట్ ఉద్యోగ సోదరులు ఒక్కసారి చేతులు లేపండి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో అభిమానంతో వెంకటేశ్వరరావు గారి మీద అనుభ అభిమానంతో వారు దాదాపు శ్రీకాకుళం, విజయనగరం నుంచి మొదలు పెడితే ఇటు రాయలసీమ నుంచి కూడా చాలామంది ఉద్యోగ సోదరులు రావడం జరిగింది. ఇదే వారి అడ్మినిస్ట్రేషన్కి నిదర్శనం. మరి వారు ఎక్కువ కాలం సర్వీసు ఆంధ్రప్రదేశ్లోనే చేయడం జరిగింది. నా అదృష్టవశాత్తు వారితో ఆడిట్ అసోసియేషన్లో కలిసి పని చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వారి అడ్మినిస్ట్రేషన్లో నేను వారి సబార్డినేట్గా పనిచేసే అవకాశం చాలా తక్కువ కాలం దొరికింది. రెండు వేల పదిహేడులో నేను రిటైర్ కావడం వల్ల. ఇక అందరి మనుషులలో ఏముందంటే, వెంకటేశ్వరరావు గారు ఈ స్వర్ణయుగం కంటిన్యూ అవుతుందా కాదా? మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఫలానా రాజుల కాలం రామరాజ్యం అని, లేకపోతే గుప్తరాజుల కాలం స్వర్ణయుగం అని, ఇట్లా రకరకాలుగా చరిత్రలో చదువుకున్నాం. మరి అవన్నీ కూడా మనకి ఆవిష్కరింపజేసి, ఆ రాజ్యాలన్నీ కూడా ఆవిష్కరింపజేసి రిటైర్ కాబోతున్నటువంటి వెంకటేశ్వరరావు గారి ఆ స్వర్ణయుగం కంటిన్యూ అవుతుందా లేదా అని చెప్పి చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. కావాలనే కోరుకుంటూ.